నరసాపురం మండలం సీతారాంపురం ప్లాజా వద్ద నిన్న రాత్రి దారిద్రోపిడికి పాల్పడిన ఏడుగురు అరెస్ట్ ఒకటి పాయింట్ ఏడు సున్నా లక్షలు రెండు బైకులు పది విదేశీ కరెన్సీ నోట్ల స్వాధీనం వ్యాపారి చందరావును గాయపరిచి దోపిడికి స్కెచ్ వేసిన మేడిది వెంకట్రెడ్డి మాణిక్యబాబు మరో ఐదుగురిని అరెస్టు చేశామని డీఎస్పీ మురళీకృష్ణ తెలియజేశారు తీసుకెళ్ళ తీసుకెళ్ళి నిన్న నిన్న ముప్పై తారీఖు సోమవారం ఉదయాన్న ఒక నేరం జరిగింది మన మొగల్తూరు ఈఎస్ లిమిట్స్లో రాపాక చంద్రరావు అనే అతను అతను కూడా సెకినేటిపల్లి ఒరిజినల్గా అతను వ్యాపార రహిత ఉన్నటువంటి స్ట్రగుల్స్ వల్ల కల్లిదిండి కృష్ణా జిల్లా కలిదిండి వెళ్ళిపోయాడు అయితే వీళ్ళందరూ కూడా ఇతను కూడా గల్ఫ్లోకి వెళ్ళి రావడం జరిగింది వచ్చిన తర్వాత ఈ యొక్క గల్ఫ్ నుంచి వచ్చే వాళ్ళ దగ్గర నుంచి సామాన్లు సరుకులు సెంటు బాటిల్స్ కళ్ళదోళ్ళు ఇంకా వస్తువులన్నీ కూడా తక్కువగా కొనుక్కొని బయటికి అమ్ముకుని సొమ్ము చేసుకుంటాడు అలాగే వాళ్ళ దగ్గర ఏమైనా కరెన్సీ ఉంటే కూడా కరెన్సీ లీగల్గా ఉన్నటువంటి వాళ్ళకి తీసుకెళ్లి అమ్ముతాడు ఈ రకంగా మన వ్యాపారం సాగిస్తుంటే అదే వ్యాపారం చేస్తున్నటువంటి మేడిద వెంకటరెడ్డి అతను కూడా సెక్రహ్ పల్లి అలాగే జవాది మాలికాబాబు సేమ్ బిజినెస్ అనమాట వీళ్ళకి కూడా మాలికాబాబుకి వెంకటరెడ్డికి వాళ్ళిద్దరికి ఇతనికి ఇతను చేస్తున్న వ్యాపారం వల్ల వాళ్ళకి కొంచెం అడ్డుదగులుతున్నాడని వ్యాపారంలో ఉన్న లావాదేవీల వల్ల ఇతన్ని ఏదైనా చేయాలని ట్రాప్ చేసి అక్కడికి అతనికి వచ్చి ఇక్కడికి వచ్చేటట్టుగా గంట రాజు అనే ఆసామి ద్వారా పిలిపించారు మా దగ్గర డబ్బులు ఉన్నాయి కరెన్సీ మేము తక్కువగా అమ్ముతామని చెప్పి పిలిపించడం జరిగింది దాని మీద అతను రెండు లక్షలు క్యాష్ అప్పు తీసుకుని వచ్చి అంటే అతను కూడా పెద్ద నిశ్చయం కాదు అప్పులు చేసుకుని తెచ్చుకొని మళ్ళీ ఇవన్నీ వ్యాపారం చేసి తీర్చుకుని అన్ని ఏదో మార్జిన్ మిగిలిచేటట్టుగా చూసుకుంటాడు రెండు లక్షలు క్యాష్ తీసుకుని వచ్చి ఇక్కడ వాళ్ళు చెప్పినటువంటి రాజుగారి తోట దగ్గరికి రామ్మని చెప్పారు అక్కడికి వచ్చాడు వచ్చే వీళ్ళు అప్పటికే పురమాయించుకున్నటువంటి ముగ్గురిని ప్రత్యేకంగా పురమాయించారు ఆకుల ప్రభుతేజ సాధనాల మణికంఠ సూర్యతేజ భయ్యా హింసాగర్ ముగ్గురు కుర్రాళ్ళని అతన్ని కొట్టి డబ్బులు లాక్కుని వెళ్ళేటట్టుగా ఒక సెటప్ చేశారు ఒకవేళ అది మిస్ అయితే వీళ్ళు నలుగురు ఐదుగురు వీళ్ళు ఏరే ఉన్నారు వీళ్ళంతా ప్లాన్ వేసుకుని చక్కగా ఉన్నారు కాబట్టి ఆ ప్లాన్ ప్రకారంగా ఇంప్లిమెంట్ చేశారు అతను కొట్టడం ముఖ మీద ముఖం మీద కొడుతూ ఉంటే అతను డబుల్ తగిలిది బ్లడ్ బ్లీడింగ్ ఇంజరీస్ అయినాయి అతన్ని కొట్టి డబ్బులే లాక్కొని వెళ్ళిపోవడం జరిగింది తర్వాత ఈ కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి అప్రోచ్ అవ్వడం వెంటనే అతని రిపోర్ట్లు అవి తీసుకుని కేసు కట్టే బాధ్యతలని స్టేషన్లో ఉన్న ఏఎస్ఐ గారు ఎస్ఐ గారు వెంట వెంటనే స్పందించడం జరిగింది జరగటమే కాకుండా ఈ కేసులో చాలా స్పీడ్గా వాళ్ళ యొక్క అనుమానితులు ఎవరైతే ఉండొచ్చు అని ఇతన్ని ఎప్పుడైతే కంప్లైనెంట్ని రాపాక చంద్రరావుని విచారణ చేశామో అతను చెప్పడం జరిగింది దాని మీద సకినేటిపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి అనుమానితులు ఇళ్ళకెళ్తే వాళ్ళు అక్కడ దొరకలేదు తర్వాత వాళ్ళందరినీ ఏంటి అని బంధువులందరితో మాట్లాడిస్తే ఈ నరసాపురంలో లాడ్జీ తీసుకుని హైగా ముందు పార్టీ అన్నీ చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు లక్కీగా మనకి మొత్తం ఏడుగురు కూడా దొరకడం జరిగింది అయితే కొంత డబ్బు ఖర్చు పెట్టారు రెండు లక్షల్లో లక్షా డెబ్భై వేలు మనం రికవరీ చేయగలిగి లక్ష డెబ్బై వేలు నగదు దొరికింది అలాగే నేరానికి ఉపయోగించినటువంటి రెండు మోటార్ సైకిళ్ళు అలాగే ఫారిన్ కరెన్సీ రియాల్స్ నోట్లు ఒక పది రికవర్ చేయడం జరిగింది దీనిలో ముఖ్యంగా మేడది వెంకటరెడ్డి జవాదు మల్లికాబాబు ఆర్గనైజర్స్ వాళ్ళ బిజినెస్ సేమ్ బిజినెస్ ఉండటం వల్ల వాళ్ళు ఆర్గనైజ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ గిరిబాబు గంటా రోజు ద్వారా ఇది ఒక ప్లాన్ చేశారు దాంతో ఆ గిరిబాబు ఈ ముగ్గురు ముద్దాయిలని సెట్ చేయడం జరిగింది నిజంగా ఒక ప్లాన్గా ఏడుగురు అయ్యారు వీళ్ళందరినీ కూడా మరి నేరం జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటల లోపే సెక్యూర్ చేయడం వెంట వెంటనే దర్యాప్తు చేయటం వల్ల నగదు ఖర్చు కాకుండా ఎక్కువ మొత్తం రికవర్ చేయడం జరిగింది మరి దీనికి కష్టపడినటువంటి మొగలుదూరు ఎస్ఐ గారు వారి సిబ్బంది వారికి సరైన టైంలో గైడెన్స్ ఇచ్చి చేస్తున్నటువంటి వాళ్ళ సీఏ గారు అలాగే మాకు టైం టు టైం పైనుంచి అది మన ఎస్పి గారు అడిషనల్ ఎస్పి గారు సహకరించి మరెన్నో యాక్చువల్గా ఉన్న పరిస్థితుల్లో బందోబస్తులు అన్నీ ఉన్నా కానీ ఎక్కడికక్కడ సహకరించి మమ్మల్ని కేసు కోసం దర్యాప్తు చేయడానికి వీలు కల్పించినందుకు అధికారులందరికీ ధన్యవాదాలు అలాగే ఈ ఈ క్రైమ్ డిటెక్షన్లో మండ మన మగలుతూరు ఎస్ఐ గారు వారి సిబ్బందికి కూడా రివార్డ్స్ ఇవ్వటం జరుగుతుంది ఎస్పీ గారు ఆ రకంగా ఎస్పీ గారి ద్వారా రివార్డ్స్ ఏర్పాటు చేయటం జరుగుతుంది ఇటువంటి సంఘటనలో మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ సైడ్ నుంచి అనేక రకాలుగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది దీనికి అందరూ సహకరించాలి నేరాలు ఎక్కడున్నా ఎక్కడ జరిగినా వెంట వెంటనే తేలిపరిచి స్పీడ్గా దర్యాప్తు సహకరించాలని కోరుకుంటున్నాను